అలాగే హారతి ఇస్తున్నామండి. దీపం దర్శయామి వేరు, కర్పూర హారతి వేరు. దీపం చూపించినప్పుడు మీరు గమనించండి, అక్కడ దీపం ఉంది ప్రమిద, దాంట్లో నూనె వేశారు, ఒత్తి ఉంది, అక్కడ దీపం ఉంది, వెలిగింది. ఆ ఒత్తిని మీరు గమనించిన చాలా మందికి అనుమానం వస్తుంది, రెండు ఒత్తుల మూడు ఒత్తుల అని మమ్మల్ని అడిగేవి ఎక్కువ అవి. వాస్తవం ఏమిటంటే అక్కడ శ్లోకం ఉంది, సాధ్యం త్రివర్తి సంయుక్తం వన్హినా యోజితం మయా గృహాణ మంగళం దీపం త్రైలోక్య తిమిరాపకం. సాధ్యం నూనె నెయ్యో అందులో వెయ్యాలి తప్ప ఆవు నేతికో పుణ్యం, గేదె నేతికో పుణ్యం, ఆవుదానికో పుణ్యం, నువ్వుల నూనెకో పుణ్యం, ఫలానా కంపెనీ వారి నూనెకో పుణ్యం ఉండవండి. ఇదంతా వ్యాపారం కోసం వచ్చే, నాకు మొహమాటం లేకుండా మాట్లాడడం అలవాటు.
కానీ వాళ్ళు
స్పష్టంగా ఏముందంటే మూడు దారపోగులు మూడు కలిపి పేనమన్నారు. త్రివర్తి సంయుక్తం. మూడు ఒత్తులు అంటే మూడు విడి ఒత్తులు కాదు, మూడు దారపోగులు కలిపి ఇలాగా మన బొడి పెడతా ఉంటాం చూడండి, మెలి పెడతాం, ఒకే ఒత్తుగా చేయాలి.
ఒకే ఒత్తిగా చేసుకోవాలి.
ఎందుకోసం అంటే ఆ మూడు త్రిగుణాలండి. గుణం అంటే దారం అని కూడా అర్థం సంస్కృతం. మూడు త్రిగుణాలు, అవే సత్వరజ తమో గుణాలు. ఆ మూడింటిని కలిపి పేను ఒత్తి వెలిగిస్తే నూనె ఎప్పుడు ఇలా ఎలా ప్రయాణం చేస్తుంది. నీళ్ళేమో ఇలా నీరు పళ్ళ మెరుగు, కానీ నూనె పళ్ళ మెరుగు కాదండి, ఇలా వంకరగా తిరుగుతుంది. దానికి లక్షణం జారిపోయే లక్షణం ఉంది కాబట్టి నూనె పైపులో వెళ్ళినా సరే ఇలా తిరుగుతూ ఇలా తిరుగుతూ వెడుతూ ఉంటుందండి. నూనె నీళ్లు వెళ్ళడం వేరు, నూనె వెళ్ళడం వేరు. నూనె ఇలా తిరుగుతూ తిరుగుతూ వెళ్ళినప్పుడు ఈ మెలిపెట్టిన ఒత్తుల పోగుల ద్వారా సరిగ్గా పైకెళ్తుంది, అందుకని మెలిపెట్టాం. ఈ మూడు పోగులు కలిపి దీపంగా వెలిగిస్తే దీపం వెలుగుతుంది. ఇది భౌతిక ప్రయోజనం. మన కళ్ళకు ఆనందం, భగవంతుడు కనపడుతున్నాడు, మానసిక ప్రయోజనం. ఆధ్యాత్మిక ప్రయోజనం ఏమిటంటే నీ శరీరం, నీ మనస్సు, ప్రపంచం మొత్తం త్రిగుణాలతోనే తయారైంది. అది కూడా మూడు దారాలే, సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఈ మూడింటిని కలిపి పేని నీ జీవితాన్ని భగవంతుడి ముందు దీపంగా వెలిగించు.